నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే, నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అటు ఇటు అన్నింటా నీవే జగమంత. ఆడపిల్ల అంటే ఆడే ఉండిపోవాలా? పలానా పనికే పరిమితం కావాలా? కట్టుబాట్లు బందీఖానాలో బందీ అయిపోవాలా? ఎవరన్నారు? సృష్టికి మూలం అవనిలో సగం, ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం. ఇలా ఆమె కోసం ఎన్ని చెప్పినా ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ రంగం ఈ రంగం అన్న తేడా లేదు. పురుషులు చేసే ప్రతి పనిని సమర్థవంతంగా చేయగలిగే స్థాయికి చేరుకుంది నేటి ఆధునిక మహిళ. సమానత్వం అన్న పదానికి అర్థం చెబుతోంది. తన శక్తి అపరిమితం, తన సహనం తెగువ అనితర సాధ్యం. మధ్య మధ్యలో ఎక్కడో రాబందులు తన ఉనికిని అడ్డొస్తున్నా, తన భవితను చిదిమేస్తున్నా వెరవక వెనుకడుగు వేయక ధైర్యంగా ముందుకడుగు వేస్తుంది నేటి మన ధైర్యలక్ష్మి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కొంతమంది వనితల విజయ గాథలు, వివిధ రంగాల్లో పురోగతులు, వెన్నుముగ్గా నిలుస్తున్న మహిళా ప్రస్తావానికి అక్షర రూపం ఈరోజు చూస్తూ ఉన్నాం. అయితే స్కాట్లాండ్లో జరిగిన కామన్వెల్త్ పోటీలో మత్స్య సంతోష్ యొక్క కథనం ఒక్కసారి చూద్దాం. అనుకుంటే సాధించగలం. నాన్న జూట్ మిల్లి కార్మికుడు, అమ్మది కూలి పని. నాతో పాటు ఇద్దరు అక్కలు, అన్నయ్యను సాకేందుకు ఆర్థిక ఇబ్బందులు పడేవారు. అప్పుడప్పుడు మేము కూడా కూలి పనులకు వెళ్ళేవాళ్ళం. ఇంట్లో పేదరికాన్ని చూశాను. గ్రామంలో నా స్నేహితులు క్రీడల్లో శిక్షణకు వెళ్తుంటే చూస్తూ ఉండేదాన్ని. క్రీడల్లో ప్రావీణ్యాన్ని సంపాదిస్తే ఉన్నత స్థాయికి చేరవచ్చన్న ఉపాధ్యాయుల మాటలతో కొండంత తొలుత వెయిట్ లిఫ్టింగ్ శిక్షణలో పొందాను. మొదటి ప్రయత్నంలోని జిల్లా స్థాయి పోటీలో బంగారు పతకాన్ని సొంతం చేసుకున్నాను. గ్రామీణ జాతీయ పోటీలో సత్తా చాటాను. అప్పటి నుంచి నాలో కసి పెరిగిన ఆర్థిక స్తోమత లేని కారణంగా నిరాశ చెందేదాన్ని. ఓసారి మణిపూర్లో జాతీయ స్థాయి పోటీలకు వెళ్లేందుకు 5,000 అవసరమయ్యాయి. డబ్బులు లేక అవకాశాన్ని వదులుకుంటున్నా అని దిగులు చెందుతూ ఉండగా మా పెద్దక్క రాజీ తన చెవిదిద్దులను అమ్మేసి నన్ను పోటీలకు పంపించారు. ఎలాగైనా పోయిన బంగారాన్ని సాధించాలనుకున్నా అనుకున్నట్లే బంగారు పతకంతో తిరిగొచ్చా. ఇప్పటి వరకు దక్షిణాఫ్రికా, థాయిలాండ్, మలేషియా, సింగపూర్, చైనా దేశాల్లోని వేదికలపై బహుమతులు సాధించాను. కామన్వెల్త్లో వచ్చిన కాంస్యతో పాటు 16 అంతర్జాతీయ పతకాలు వచ్చాయి. క్రీడాకోటలో రైల్వేలో టీటీగా ఉద్యోగం వచ్చింది. మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు, ప్రయత్నంతోనే ముందుకు సాగాలి అంటూ మత్స్య సంతోషి అంతర్జాతీయ వెయిట్ లిఫ్టర్ కొండల వెలగవాడ గ్రామానికి చెందిన సంతోషిని మనం బిగ్ స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. ఇది సక్సెస్ అంటే, ఇది మహిళ అంటే. ఇక్కడ ఒక సంతోషే కాదు, మరొక కథనం మనం ఒక్కసారి చూద్దాం.
వేటకు వెన్నుముకగా విజయనగరం జిల్లాలోని పూసపాటిరేగల భోగాపురం మండలంలో సుమారు 27 కిలోమీటర్ల మేర సముద్ర తీర ప్రాంతం విస్తరించి ఉంది. 21,000 ప్రత్యక్షంగా, 6,000 పరోక్షంగా 15,000 మత్స్యకారుల చేపల వేటే జీవన ఆధారం. అయితే మగవారు సముద్రంలో చేపలు వేటాడి తీరానికి చేర్చగా వాటిని విక్రయించే బాధ్యతను మాత్రం మత్స్యకార మహిళలు భుజానెత్తుకుంటారు. సుమారు 540 మంది మహిళలు చేపల అమ్మకంతో భాష కుటుంబానికి వెన్నుముకగా నిలుస్తూ ఉంటారు. మనం చింతలపల్లి తీరానికి పడవ నుంచి తెచ్చిన చేపలను పరిశీలిస్తున్న మత్స్యకార మహిళలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ మనం ఒకసారి చూస్తూ ఉన్నాం, వ్యవసాయంలోనూ కూడా ఆమె, వ్యవసాయం అంటేనే శ్రామిక శక్తితో కూడుకున్నది. ఈ రంగానికి మహిళలే వెన్నెముక. విత్తనం నుంచి పంట కోసే వరకు అన్నింటా ఆమె సహకారమే అవసరం. విజయనగరం జిల్లాలో వ్యాప్తంగా 2.90 వేల మంది వ్యవసాయ కూలీలు పనుల్లో పాల్గొంటారు. వీరిలో 76,350 మంది అంటే 38% మహిళలు కూలీలుగా ఉన్నారు. నిరంతరం శ్రమిస్తూ ఇంటి యజమానికి, రైతన్నకు అండగా నిలుస్తూ ఉంటారు. అలాగే ఇంకొక ప్రధాన అంశం మనం ఒకసారి చూద్దాం. ప్రభుత్వ వైద్య కళాశాలలో ఇక్కడ వైద్య విద్యార్థిని చూస్తూ ఉన్నాం. నేడు ఆడపిల్లలు అన్నింటా సమాన అవకాశాలు లభిస్తూ ఉన్నాయి. వీటిని అందిపుచ్చుకోవాలి అనుకుంటూ ఉంటే సమాజానికి సేవ చేయగల సామర్థ్యానికి పెంపొందించగలం. వైద్య సేవలతో అధిక మంది ఆదరణ పొందవచ్చని ఉద్దేశంతోనే వైద్య కోర్సులో చేరాను. వివిధ ఆరోగ్య సమస్యలతో వచ్చేవారికి ప్రేమగా ఆప్యాయతతో సేవలను అందిస్తే వారిలో సగం సంతోషం వెలకట్టలేదు అంటూ మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారి డాక్టర్ జీవి రాజ్యలక్ష్మి DCH మనం ఏం చెప్తుందో, ఆడపిల్ల పుట్టిందంటే ప్రతి కుటుంబం సంతోషించాలి, లక్ష్మీదేవి పుట్టిందని ఆనందపడాలి, మహిళల పట్ల వివక్ష ఉండకూడదు, ఇది పోవాలి. ప్రాథమిక విద్య చదువుతున్నప్పటి నుంచి డాక్టర్ కావాలనేది నా కోరిక. మా నాన్న విద్యావంతుడు కావడంతో కోరిక తగ్గట్టుగా వైద్య విద్యను చదివించారు. మరో ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నత చదువులు చదివించారు. ఇలా మనం చూస్తూ ఉన్నాం, ఒకరు కాదు ఇద్దరు కాదు, ప్రతి ఒక్క మహిళ కూడా ఇక్కడ మనం ఈరోజు సక్సెస్ సాధిస్తున్నాము అంటే దానికి కారణం ప్రతి మగాడి వెనుక ఒక మహిళే ఉంది అని అనడానికి ప్రతిదీ కూడా నిదర్శనమే. అంతే, ఒక్కసారి మనం బయటికి వెళ్ళాము అంటే ఇంటికి వచ్చినంత వరకు కూడా సేవలు చేస్తూ ఉంటుంది. మనకు పుట్టిన పిల్లలకు కూడా ఆమె సేవలు చేస్తూ ఉంటుంది. మనం అనుకుంటాం ఈరోజు ఉదయం ఉద్యోగంకి వెళ్ళగానే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మనం ఏదో కూడా ఉద్యోగం చేసి సాధించామనుకుంటాం. కానీ ఇంటి దగ్గర ఉన్న ఆడది మనం లేవక ముందలే మనకు చేసిన కార్యక్రమాలు, తర్వాత పిల్లలకి ఎప్పుడు కూడా ఎనలేని సేవలు చేస్తూ కొంతమంది ఉద్యోగాల్లో ఉంటూ మగాళ్ళకి మించి సేవలను అందిస్తూ ఉన్నారు. సమానత్వం అంటేనే ఆడది అన్నట్టుగా ఇది ప్రతి రంగంలో కూడా రాణిస్తూ ఉంటారు. ఒకటే రంగం అని కాదు, ఇల్లు దగ్గర నుండి ఆకాశం వరకు కూడా మహిళ సాధిస్తూ ఉందనంటే సమానత్వమే. మహిళలకు ఖచ్చితంగా మనం సహకరించాలి, మహిళలను ప్రోత్సహించాలి. అందుకే ఈరోజు ఈ కథనాలన్నీ కూడాను. అలాగే మరొక ప్రధానమైన కథనం ఒకసారి మనం చూద్దాం. చదువులకి తెర, ఇటువైపు అంగన్వాడీ కేంద్రం నిర్వహణ, అటువైపు నాలుగో తరగతి విద్యార్థులకు బోధన. ఈ చిత్రాలు చూసారా? ఓవైపు అంగన్వాడీ కేంద్రం, మరోవైపు నాలుగో తరగతి విద్యార్థులకు బోధన. గజపతినగరం మండలం గుమడం గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు వెళ్లే వారికి ఈ దృశ్యాలు ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. అంగన్వాడీ కేంద్రానికి సొంత భవనం లేకపోవడంతో ప్రాథమిక పాఠశాలలో నాలుగో తరగతి గదిలో అడ్డంగా తార్బళ్ళు కట్టి చదువు చెబుతూ ఉన్నారు. ఒకే గదిలో బోధన ఇబ్బందుల వల్ల తప్పడం లేదని అంగన్వాడీ కార్యకర్తతో పాటు ఉపాధ్యాయులు వాపోతూ ఉన్నారు. గజపతినగరం రూరల్ చూస్తూ ఉన్నాం. ఈ ప్రధాన అంశాలు మనం చూస్తూ ఉన్నప్పుడు మధ్యలో తార్బాళ్ళు కట్టి ఒక పక్క అంగన్వాడీ, ఒక పక్క విద్యార్థులకు బోధన ఇక్కడ బోధిస్తూ ఉన్నట్టు చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది. అంగన్వాడీ కేంద్రం లేకపోయేసరికి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నట్టు దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఒక్కసారి బాడంగి, విజయనగరం జిల్లాలో బాడంగి ఒకసారి ప్రధాన అంశం మనం చూద్దాం. ఆయుధ భాండారంగా బాడంగి ఎయిర్ స్ట్రిప్, బాడంగి రెవెన్యూ కార్యాలయంలో ఆర్డీఓతో మాట్లాడుతున్న నావికాదళ అధికారి చైతన్య ఒకసారి మనం చూస్తూ ఉన్నాం. నావికాదళ సెక్షన్ ఆఫీసర్ చైతన్య ఆర్డీఓతో కలిసి భూముల పరిశీలన చేస్తూ ఉన్నారు. విజయనగరం జిల్లా బాడంగి సమీపంలో బ్రిటిష్ కాలం నాటి ఎయిర్ స్ట్రిప్ను విశాఖ నావికాదళ సహాయక ఆయుధ భాండారంగా తీర్చిదిద్దేందుకు ఆలోచన చేస్తున్నట్టు నావికాదళ junior manager work section officer P Chaitanya తెలిపారు. ఆర్డీఓ రామ్మోహన్ రావుతో కలిసి శుక్రవారం సంబంధిత భూములు పరిశీలించారు. ఆయుధ భాండారంగా ఏర్పాటు ప్రస్తుతం నావికా దళానికి చెందిన భూమితో పాటు 16,013.63 ఎకరాలు అవసరమన్నారు. ఇక్కడ నావల్ ట్రైనింగ్ పరికరాలు, యుద్ధ సామగ్రిని నిల్వ చేస్తామన్నారు. దీనికి నావల్ ఫీల్డ్ రిక్వైర్మెంట్ జోన్గా పిలుస్తామని చెప్పారు. ఇక్కడికి డొంకిని వలస రైల్వే స్టేషన్ దగ్గరగా ఉన్నందున విడి పనిముట్లు సరఫరాకు వీలు ఉంది అంటున్నారు. రైల్వే స్టేషన్ వరకు ప్రత్యేక రోడ్డు నిర్మిస్తామని, ఇది స్థానిక ప్రజలు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. ఎయిర్ స్ట్రిప్ నుంచే నేరుగా పాల్తేరు హై స్కూల్ వరకు రెవెన్యూ శాఖ గుర్తించిన భూములను పరిశీలించారు. హై స్కూల్లో ప్రత్యామ్నాయ స్థలం కేటాయించి కొత్త భవనం నిర్మిస్తామని చెప్పారు. ముగడ, మల్లంపేట, పాల్తేరు, పూడివలస, కోడూరు, రామచంద్రపురం, మల్లంపేట గ్రామాలకు చెందిన 15,085 ఎకరాల భూములు గుర్తించామన్నారు. వీటిలో ప్రభుత్వం డీ పట్టా, మాగాణి, మెట్టు భూములు, ప్రభుత్వేతర భూములు కలిగి ఉన్నాయన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ సుధాకర్, సర్వేయర్ కూడా పాల్గొన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా విజయనగరం జిల్లాలో బాడంగిలో బ్రిటిష్ కాలం నాటి ఎయిర్ స్ట్రిప్ అయితే విశాఖ ఆయుధ భాండారంగా అయితే మాత్రం తీర్చిదిద్దాలనే ఆలోచనతో ఇక్కడ నౌకాదళం అయితే ఒకసారి పరిశీలించింది. దీంతో ఆర్డీఓ రామ్మోహన్ రావు కూడా ఇక్కడ ఎక్కడైతే డీ పట్టాలు ఉన్నాయి, ఎక్కడైతే పట్టా భూములు ఉన్నాయి, ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఇవంతా పరిశీలించారు. ఇది ఖచ్చితంగా, ఎందుకంటే బ్రిటిష్ నాటి యొక్క ఇది నౌకాదళంగా ఇది బ్రిటిష్ కాలం నాటి ఎయిర్ స్ట్రిప్ అయితే మాత్రం అప్పుడు నావికాదళ అప్పుడైతే ఉపయోగించారో, అందుకే ఇది ఉన్నతంగా ఇప్పుడు పూర్తిగా ఇది పూర్తి క్షేత్రస్థాయిలో అయితే మాత్రం పరిశీలిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.